చెట్టు ట్రైలర్ వచ్చింది కదా,
చిన్న పాప, ఒక 12-14 ఏళ్ళ పాప, సుకుమార్ గారి కూతురు. హైలైట్ ఏంటంటే సుకుమార్ గారి కూతురు. నిజంగా మరి డైరెక్టర్కి ఎంత ధైర్యం, ఫస్ట్ సినిమాతోటే 14 అవార్డులు కొట్టిందంట. ఫిల్మ్ ఫెస్టివల్కి పంపిస్తే రిలీజ్ కూడా కాలే. మనకు జనవరి 24 తారీఖున రిలీజు. ఆ సినిమాలో అంత పెద్ద డైరెక్టర్ కూతురికి గుండు కొట్టించిందంటే డైరెక్టర్, లేడీ డైరెక్టర్, అసలు ఆమె గట్స్ ఏందో అర్థం చేసుకోండి. సుకుమార్ గారికి కథ చెప్పైతే పాప ఒప్పుకుంటుందో లేదో వెళ్ళి నువ్వే చెప్పానంట. చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను రెడీ అన్నదంట ఆమె. మొత్తం షాక్ అనమాట. సో ట్రైలర్ చూసిన తర్వాత అనిపించింది, చిన్నపిల్లలు తాత మనవరాళ్ళ ప్రేమ, ఊళ్ళో ఉండే వాతావరణము, ఆ చెట్లు కొట్టేస్తే మనం చిన్నప్పుడు ఎంత బాధపడడం, చెట్టు మీద పిట్టలు అవి ఆడుకుంటే వాటిని చూసి మనం ఎంత ఎంజాయ్ చేసాం, ఈ కల్చర్ అంతా ఉండబోతుంది. తాత మనవడు, తాత మనవరాళ్ళు, ఈ ప్రేమ కుటుంబాలు అంటే వాళ్ళ ఒళ్ళు పడుకొని ఇవన్నీ కనపడబోతున్నాయి అంటున్నారు.
ఎమోషనల్.
ఒక తెలంగాణ యాసలో వస్తే సినిమా అంటున్నారు. సుకుమార్ గారు అంటే అందరూ ఆంధ్ర ఆంధ్ర అనుకున్నారు కదా, ఈ డైరెక్టర్ కూడా షాక్ అయిపోయింది అనమాట. నాకు తెలంగాణ యాసలో కావాలి, తెలంగాణ మాట్లాడే అమ్మాయి కావాలి అనుకున్న సందర్భంలో అమ్మాయి తెలంగాణ మాట్లాడేస్తుందంట. వీళ్ళు ఆంధ్ర యాసలో మాట్లాడుతుందేమో అని చెప్పేసి అనుకుంటేసరికి ఇక్కడ పుట్టి పెరిగినట్టుంది హైదరాబాద్లో, తెలంగాణ యాసలో మాట్లాడేసరికి షాక్ అంట ఈ డైరెక్టర్ కూడా. సో అనుకున్నట్టుగా నాకు గాంధీ తాత టైపులో మేకప్ చేస్తే ఆ టైపులో అమ్మాయి కావాలనుకున్నప్పుడు అమ్మాయి దొరికిపోయింది. యాస తెలంగాణ యాస కావాలనుకునేసరికి ఆ అమ్మాయి తెలంగాణ యాసలో మాట్లాడుతుంది. మొత్తం షాక్ అంట. అసలు కొన్ని డైలాగులు కూడా పడ్డాయి. రియల్గా ఈవెంట్ వెళ్తే కూడా అలాగే మాట్లాడుతుంది. మనం మామూలుగా తెలుగు మాట్లాడితే చూసి అంటాము, ఒక యాసలో మాట్లాడితే చూసి అంటాము. తెలంగాణ యాసలోకి వచ్చేసరికి కొద్దిగా అది జూ కిందికి వెళ్ళిపోద్ది, జూసి అన్నట్టుగా పోద్ది కదా. నేను కూడా చూసిన రావు ఈ టైంలో ఉంటుంది. అట్లా మాట్లాడేసరికి షాక్ అనమాట అందరూ. సో ఈ సినిమా రిలీజ్ ముందు 14 అవార్డు కొట్టడం రియల్ గ్రేట్. ఈ విజువల్స్ చూసిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఆ ఊర్లో ఉన్న ప్రాంతంలో కొంతమంది ఎవరో ఫ్యాక్టరీలు పెట్టడానికి వస్తే ఆ పొలాలు గిలాలు అమ్ముతే మీకు జాబులు వస్తాయి, ఈ పొలాలు అమ్మండి అనే మూమెంట్లో కొంతమంది అమ్ముకుంటే అక్కడ వాళ్ళు తాత చేసిన ఒక చెట్టు నరికే ప్రయత్నం జరుగుతుందంట.
ఎలా అనిపించింది సుకుమార్ కూతురు పర్ఫార్మెన్స్?
మస్తు అనిపించింది. చిన్న చిన్న విజువల్స్ ఎండింగ్కి వచ్చేసరికి ఇట్లా ఊరినంతటా ఆపేస్తున్నట్టు కనబడుతుంది ట్రైలర్లో. ఆ రఘుపతి రాఘవ రాజారాం అని ఒక బాధతో కనపడే వాయిస్ ఒకటి వచ్చింది సాంగ్. సో ఆ పాప ఇంకెంత అద్భుతంగా చేసిందో ఒకసారి ఊహించేసుకోండి. సో మనకైతే ఖచ్చితంగా మంచి బ్లాక్ బస్టర్ మూవీ రాబోతుంది అనిపిస్తుంది. జనవరి 24 తారీఖున చూడాలనుకుంటా, నేనైతే ఖచ్చితంగా చూస్తాను. ఇక మెయిన్ ఏంటంటే సుకుమార్ గారి కూతురు. అసలు సుకుమార్ గారు ఇప్పుడున్న పరిస్థితిలో పుష్ప 2తో బాహుబలి రికార్డు కూడా బ్రేక్ చేసిండు. ఆయన కూతురికే గుండు కొట్టించిందంటే <laughs> డైరెక్టర్కి ఎంత ధైర్యం, ఆ పాత్రగా ఒప్పించడం, ఆయన కూతురు గుండు కొట్టించడం రియల్ గ్రేట్. చెప్పేసింది ఈవెంట్లో కూడా చెప్పేసింది, సార్ మీ కూతురికి నేను గుండు కొట్టించానని చెప్పేసి చెప్పేసింది అమ్మాయి.
మైక్ మైక్ కొంచెం కింద పెట్టండి.
ఆ డైరెక్టర్ గారు పద్మావతి.
అంటే బాగా మీదకి వస్తుంది.
ఆ డైరెక్టర్ కూడా నార్మల్ డైరెక్టర్ కాదు, మన ప్రభాస్ సినిమాలకు అన్నిటికీ స్క్రీన్ ప్లేకు రైటర్గా పనిచేసిందంట, స్టోరీ డిస్కషన్లో ఉందంట. అలాగే మహానటి సినిమా స్క్రీన్ ప్లే ఈమెనంట. సో అంత అద్భుతమైన డైరెక్టర్ ఈసారి డైరెక్టర్ రాబోతుంది అనమాట. సో అద్భుతమైన విజువల్స్ కనబడి, అలాగే సుకుమార్ గారి భార్య కూడా ఆ సినిమాకి సంబంధించిన ప్రెజెంట్స్ ఆమె చేస్తుంది. ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళు ఏమనుకున్నారు, జస్ట్ పైసలు లేవు కదా ఏదో సార్ చేద్దాం పంపించేద్దాం ఓటీటీలో చేద్దాం అనుకున్నారట. కానీ ఇవన్నీ చూసినాక సుకుమార్ గారు ఫిల్మ్ ఫెస్టివల్ పంపించంటే పంపిస్తే 14 అవార్డులు వచ్చినాయంట. ఇవన్నీ చూసి మైత్రి మూవీ గారు సార్, మన సినిమా కదా, మన పాప కదా, మన డైరెక్టర్ కూతురు కదా, ఎందుకమ్మా యూట్యూబ్ అంటున్నారు, ఓటీటీ అంటున్నారు, ఒకసారి మాకు చూపించండి అంటే చూసిన తర్వాత వాళ్ళు షాక్ అయిపోయి ఈ సినిమాని మేము తీసుకెళ్తాం, థియేటర్లో రిలీజ్ చేద్దామని ముందుకు వస్తున్నారు. జనవరి 24 తారీఖు రిలీజ్. తాత కొడుకు పాత్ర కానీ మనవరాల పాత్ర కానీ మస్తు అంటే మస్తు అనిపిస్తాయి అంటున్నారు. మంచి ప్రేమలు కనపడతాయి, తాత ఒళ్ళో పడుకొని మనోడు మనవరాలు ఇవన్నీ కనపడతాయి అంటున్నారు. సో అద్భుతమైన ప్రాంతీయ చిత్రం రాబోతుంది, ఒక బలగం లాంటి సినిమా, అంత అద్భుతమైన సినిమా రాబోతుంది అంటున్నారు. ఒక కాంతారా చూసారా, ఆ రేంజ్లో సెన్సేషన్ హిట్ కాబోతుంది. 100 కోట్ల టార్గెట్ కూడా పెట్టుకున్నారు. అంటే నార్మల్గా వీళ్ళు మరి ఎన్ని లక్షల్లో తీసారో తెలియదు కానీ 5,000తో స్టార్ట్ అయింది, 100 కోట్లు వస్తే బాగుంటుందనే మనసులోని మాట కూడా చెప్పారనమాట. సో అంత సెన్సేషన్ సృష్టించబోతున్నారు. మెయిన్గా స్టూడెంట్స్ని చూడమని అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. ఒకవేళ ఏ స్కూలు కాలేజ్ అయినా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ కోసం స్పెషల్ షోలు వేయడానికి కూడా సిద్ధంగా ఉందన్నమాట మైత్రి మూవీ మేకర్స్ వారు. విత్ డైరెక్టర్ పద్మావతి గారు, ప్రొడ్యూసరు సంజయ్ గారు రెడీగా ఉన్నారనమాట. సో మంచి మూవీ రాబోతుంది, చూడడానికి కోరుకుంటా. నేనైతే ఖచ్చితంగా చూస్తాను. sukruthi నీకమ్మ welcome చెప్తున్నాము, గ్రాండ్ welcome చెప్తున్నాము మీ డాడీ అభిమానులుగా. ఖచ్చితంగా సక్సెస్ కొడతావు నువ్వు. ఇక ముందు పాటలు పాడతావో యాక్టర్ అవుతావో నీ ఇష్టం అది, కానీ ఒక యాక్టర్గా ఉన్నా పాటలు పాడినా కానీ నీకైతే welcome చెప్తాము, మంచి సక్సెస్ ఇస్తామని నేనైతే కోరుకున్నా. Thank you very much. Gandhi thatha Chettu.